నమస్తే. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. కొంతమందిని చూస్తే వాళ్ళు ఎంతో అప్రయత్నంగా సొగసైన, ఆకర్షణీయమైన వ్యక్తులుగా కనిపిస్తారు. వాళ్ల ప్రవర్తన, మాటతీరు అన్నీ మనల్ని ఇట్టే ఆకట్టుకుంటాయి. దీనికి కారణమేంటో ఎప్పుడైనా ఆలోచించారా? కొన్ని చెప్పబడని సామాజిక నియమాలున్నాయి. వీటిని పాటిస్తే మీరు కూడా అలాంటి వ్యక్తిగా మారవచ్చు. ఈరోజు మనం అలాంటి పది ముఖ్యమైన నియమాలను తెలుసుకుందాం. మొదటిది, ఇతరుల సమయాన్ని గౌరవించడం. ఎక్కడికైనా ఆలస్యంగా వెళ్లడం, వాళ్లకోసం ఎదురుచూసేలా చేయడం చాలా తప్పు. మీ సమయం ఎంత విలువైందో వాళ్ల సమయం కూడా అంతే విలువైంది. సమయపాలన మీకు ఒక గొప్ప గౌరవాన్ని తెస్తుంది. రెండవది, ఇతరులు మాట్లాడేటప్పుడు శ్రద్ధగా వినడం. వాళ్ళు ఏం చెబుతున్నారో వినకుండా మీరే మాట్లాడాలని ప్రయత్నించడం మంచిది కాదు. కళ్లల్లోకి చూస్తూ వాళ్ళు చెప్పేది వింటే మీరు వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో తెలుస్తుంది. ఇది మంచి సంభాషణకు పునాది. మూడవది, స్మార్ట్ ఫోన్ మర్యాద. ఎవరైనా మీతో మాట్లాడేటప్పుడు లేదా ఒక సమూహంలో ఉన్నప్పుడు ఫోన్తో బిజీగా ఉండకండి. ఇది మీరు వాళ్ళని నిర్లక్ష్యం చేస్తున్నట్లు సూచిస్తుంది. అవసరమైతే తప్ప ఫోన్ను పక్కన పెట్టండి. నాల్గవది, కృతజ్ఞత తెలియజేయడం. చిన్న సహాయం చేసినా, మంచి మాట చెప్పినా thank you చెప్పడం మర్చిపోకండి. కృతజ్ఞత అనేది మీ మర్యాదను, సంస్కారాన్ని తెలియజేస్తుంది. ఐదవది, ఇతరులను నిజాయితీగా పొగడండి. వాళ్ల పనిని, ఆలోచనలను లేదా రూపాన్ని మెచ్చుకోండి. ఇది వాళ్లల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, అలాగే మీ గురించి మంచి అభిప్రాయాన్ని కలిగిస్తుంది. ఆరవది, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. ఏదైనా చేస్తానని మాటిస్తే అది ఎంత చిన్నదైనా సరే తప్పకుండా చెయ్యండి. మీ మాట మీద నిలబడటం మీ విశ్వసనీయతను పెంచుతుంది. ఏడవది, ఇతరుల వ్యక్తిగత స్థలాన్ని గౌరవించండి. చాలా దగ్గరగా వెళ్లి మాట్లాడడం లేదా అనుమతి లేకుండా వాళ్ల వస్తువులను ముట్టుకోవడం మంచిది కాదు. ప్రతి ఒక్కరికీ ఒక వ్యక్తిగత స్థలం ఉంటుంది. ఎనిమిదవది, ఎప్పుడూ నెగటివ్గా మాట్లాడటం లేదా ఇతరుల గురించి చెడుగా చెప్పడం మానుకోండి. పాజిటివ్గా ఉండటం, మంచి విషయాలు మాట్లాడటం మీకు మీ చుట్టూ ఉన్నవారికి మంచి వాతావరణాన్ని సృష్టిస్తుంది. తొమ్మిదవది, ఆహారయం మరియు వ్యక్తిగత పరిశుభ్రత. మీరు ధరించే దుస్తులు శుభ్రంగా, నీటుగా ఉండేలా చూసుకోండి. మీ పరిశుభ్రత మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. పదవది, చిరునవ్వుతో ఉండండి. చిరునవ్వు అనేది ఒక అందమైన భాష. ఇది మీ స్నేహభావాన్ని, ఆనందాన్ని తెలియజేస్తుంది. ఒక చిరునవ్వు వేల మాటలకన్నా గొప్పది. చూశారా, ఈ చిన్న చిన్న నియమాలు మీ జీవితంలో ఎంత పెద్ద మార్పును తీసుకురాగలవో? ఇవి చెప్పబడని నియమాలే అయినా వీటిని పాటించడం ద్వారా మీరు అప్రయత్నంగా సొగసైన, ఆకర్షణీయమైన వ్యక్తిగా మారవచ్చు, అందరి హృదయాలను గెలుచుకోవచ్చు. ఈ చిట్కాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.